Hi viewers, welcome to Swathi Creations. Friends, Swathi క్రియేషన్స్లో నేను రెడీ చేసిన blouses మీతో షేర్ చేస్తానండి. చాలామంది అడుగుతున్నారు అసలు వర్క్ చేస్తున్నారా ఏంటి, ఎలా ఉన్నారు, వీడియోస్ అప్లోడ్ చేయట్లేదని. వర్క్ వల్ల చాలా బిజీగా ఉండటం వల్ల అసలు వీడియోస్ చేయడానికి కుదరట్లేదు. ఇక్కడ నుంచి నేను కొన్ని రెడీ చేసిన blouses మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. నా దగ్గర ఎంబ్రాయిడరీతో పాటు మగ్గం అనేది కూడా అవైలబుల్ ఉంది. అండ్ అట్లాగే ప్యాటర్న్స్ కూడా బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్స్ అనేది కూడా కొంచెం నేను బాగా కస్టమైజేషన్ లాగా చేయిస్తాను. నేను అవి మీతో షేర్ చేస్తాను, యూజ్ అవుతుందని చెప్పాను. ఫస్ట్ బ్లౌజ్ చూడండి, ఇది రెడ్ హాఫ్ పట్టు పైన సింపుల్గా చిన్న స్కాలప్ లాంటి కట్ వర్క్ అనేది ఇచ్చాను ఇక్కడ. దీంతో కర్దానా అండ్ జర్దోసి బీడ్స్తో వచ్చింది. ఇది యాక్చువల్గా మంగళగిరి శారీ అండి. దానికి ప్లస్ ఇంకొక శారీ కూడా మల్టీపర్పస్గా ఉండేటట్లుగా కస్టమర్కి ఈ విధంగా రెడీ చేసాము. ఎందుకంటే ఇప్పుడు blouses అనేవి అన్నీ కూడా అన్నీ ఒకే మ్యాచింగ్గా కాకుండా కొంచెం మిస్ మ్యాచ్గా కూడా వేసుకుంటున్నారు. సో ఈ విధంగా చేసుకుంటే అదర్ శారీస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. సో దీనికి వచ్చేసరికి ఈ విధంగా రెడీ చేశాను నేను. హ్యాండ్ వచ్చేసరికి ఇట్లా కొంచెం ప్యాటర్న్ స్టైల్ లాగా ఇట్లా పెట్టాను కస్టమర్కి. ఈ శారీ వచ్చేసరికి ఇది the combination Mangalagiri శారీకి ఈ విధంగా పేర్ చేసుకున్నాము. చూడండి, ఇట్లా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే కాంబినేషన్ ఎలా చెప్తున్నానంటే, ఒక బ్లౌజ్ అనేది ఏదైనా కొంచెం మనం రెడీ చేయించుకోవాలంటే ఒక ఐడియా కోసం మీతో షేర్ చేస్తాను. ఇట్లా చేసుకోవటం వల్ల వేరే వాటికి కూడా యూజ్ అవుతుందండి. కస్టమర్కి ఇదే శారీలో ఉన్న బ్లౌజ్ కూడా నేను మళ్ళీ అది కూడా స్టిచ్ చేశాను, అది కూడా చూపిస్తాను. ఒక పేర్గా ఈ విధంగా సెట్ చేశాను, మల్టీపర్పస్గా ఒక బ్లౌజు. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా రెడీ చేశాను. చిన్న చిన్న ప్యాటర్న్, నెక్ ప్యాటర్న్ సింపుల్గా ఇచ్చేసేసి కట్ వర్క్ అట్లా కొంచెం షేప్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసరికి మిడిల్లో ఇట్లా చిన్న మన ప్యాచ్ ఒకటి, వెల్వెట్ ప్యాచ్ అనేది ఒకటి తీసుకున్నాను. ఇట్లాంటివి కూడా పెట్టుకుంటే ఇప్పుడు మోడల్స్ కూడా బాగా అడుగుతున్నారు, బాగా ట్రెండింగ్లో ఉంది. సో ఈ విధంగా ఇచ్చేసాను. యూజ్ చేస్తే ఇంకొక బార్డర్ అనేది ఇక్కడ ఇట్లా సైడ్కి వచ్చేటట్లుగా తీసుకున్నాను. చూడండి, బార్డర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఇట్లా బార్డర్ని కూడా ఇట్లా కొంచెం మోడల్గా కూడా మనం సెట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇది ఒక ఐడియా షేర్ చేస్తున్నాను. ఇది ఈ విధంగా ఈసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇట్లా మధ్యలో ప్లెయిన్ వచ్చేసి అటు ఇటు బార్డర్ అనేది వచ్చేసింది ఈ బ్లౌజ్. ఈ శారీకి వచ్చేసరికి ఈ టూ blouses ఈ విధంగా సెట్ చేసి చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో మల్టీపర్పస్ blouses and అట్లాగే శారీలో బ్లౌజ్ అనేది కూడా ఇట్లా సెట్ చేసి చేసాము. నెక్స్ట్ వచ్చేసి ప్యాటర్న్ blouses. ప్యాటర్న్లో వచ్చేసరికి స్కాలప్ అనేది బాగా ట్రెండ్లో ఉంది కదండి. అసలు అవైతే రోజు ఒక 2-3 అన్నా రెడీ చేయాల్సి వస్తుంది. అవి ముందు అసలు స్టిచ్చింగ్ కంటేనే బాగా అసలు అందరు ఇవే లైక్ చేస్తున్నారు. చూడండి, ఇది బోట్ నెక్లోనే స్కాలప్ ప్యాటర్న్గా డబుల్ పార్టీషన్గా తీసుకొని చేసాము. ఈ శారీ వచ్చేసరికి కూడా ఏంటంటే ఇది చూడండి, ఇది velvet dark violet colour sari. ఈ కలర్ శారీకి వచ్చేసి ఈ విధంగా సెట్ చేసి చేసాము. ఇది ఒక బ్లౌజు.
బాగా కనిపిస్తుంది కదా. హ్యాండ్ వచ్చేసి కూడా ఇట్లా డబుల్ స్కాలప్ తీసుకున్నాము. కొంచెం మనం కట్టు చెంగు అంటారు కదా, కట్టు చెంగులో స్టార్టింగ్లో ఉన్న క్లాత్ అనేది కొంచెం ఒక 10 పాయింట్స్ తీసుకొని బార్డర్ కింద హ్యాండ్ కూడా ఇంకోలా ఉండేటట్లుగా డబుల్ స్కాలప్ ఇచ్చి చేసాము. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఒక మ్యాచింగ్ అనమాట. బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది లుక్ కూడా. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఈ విధంగా షేప్ అనేది తీసుకున్నాను. ఈ షేప్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. మేమైతే ఈ బ్లౌజ్ నెక్ అయితే మాత్రం చాలా వాటికి బాగా అందరూ బాగా లైక్ చేస్తున్నారు. కనీసం మినిమం ఒక 4 blouses కన్నా కూడా ఈ నెక్ అనేది బాగా వైరల్, బాగా ట్రెండ్లో ఉందని చెప్పాలన్నమాట. ఇదొక మోడల్. ఇక్కడ వచ్చేసరికి బటన్స్ వస్తాయి. ఇక్కడ ఇక్కడ బటన్స్ స్టిచ్ చేసుకుంటే ఈ ప్యాటర్న్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా స్కాలప్ అంటే అసలు అందరూ బాగా లైక్ చేస్తున్నారు. ఇది ఒక స్కాలప్ డిజైన్. ఇది చూడండి, ఇది కూడా చిన్న చిన్న స్కాలప్ అనమాట. ఈ విధంగా సెట్ చేశాను. హ్యాండ్కి కూడా చిన్న స్కాలప్ వచ్చేటట్టుగా ఇది ఒక ప్యాటర్న్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి ఈ శారీ బ్లౌజ్ అన్నమాట. ఈ శారీ బ్లౌజ్ అనేది ఈ విధంగా సెట్ చేసాము. వీటికి హ్యాంగింగ్స్ అనేవి కూడా కొంచెం టాసిల్స్ అనేవి ఇట్లా వేసానండి, కుచ్చులు టైప్ మోడల్గా కూడా. ఇది కూడా బాగా కస్టమర్ది, ఒక కస్టమర్ది. ఇది కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ దీంట్లో ఈ శారీకి చెప్పాలంటే పళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఈ విధంగా కుచ్చులు అనేవి కూడా నాట్స్ కూడా సింపుల్గా అనమాట. క్లియర్గా కనిపిస్తుందా? నాట్స్ అనేవి కూడా ఏంటంటే ఇట్లా జస్ట్ సిల్వర్ వచ్చింది కాబట్టి సిల్వర్ బాల్ అనేది వచ్చేటట్లుగా ఇట్లా డబుల్ త్రిబుల్ not స్టైల్లో లాగా వేసానండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది కుచ్చుల్లో కూడా. సో ఇట్లా ఒక చిన్న సింపుల్గా ఉండేటట్లుగా చేసాము, నార్మల్గా నాట్స్ వేయకుండా. సో ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. దీనిలో ఇంకా చాలా రకాలుగా కూడా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసరికి 2 ఎంబ్రాయిడరీ blouses చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుంటుంది. ఎంబ్రాయిడరీలో ఈ డిజైన్ చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, చక్కగా ఫినిషింగ్ కానివ్వండి, వీవింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఈ డిజైన్ కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇది ఒకటి సింపుల్గా 400 to 500. ఇప్పుడు మరీ చాలా లో కాస్ట్లో అడుగుతున్నారు కదండి ఎంబ్రాయిడరీ. అలాంటి వాళ్ళకి సింపుల్గా కావాలన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఈ విధంగా కూడా వేయొచ్చు. చూడండి, ఇది ఒక సింపుల్ వర్క్. ఇది చిన్న ఒక బుటీ లాంటి వర్క్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్కి వచ్చేసరికి బార్డర్ వేసి కొంచెం బుటీస్తో హైలైట్ చేసాము. నెక్ అంతా కూడా సింపుల్గా ఇట్లా ఇచ్చేసాము. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఫస్ట్ లైక్ చేయండి, అట్లాగే ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మంచి మంచి మోడల్స్ అనేవి ఇంకా షేర్ చేస్తాను.